Repu shukravaram. శుక్రవారం రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి కడితే మీకు లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ధనవంతులు అవుతారు. ఈ సమాజం అలానే ఈ సృష్టి కూడా డబ్బుతోనే నడుస్తూ ఉంటుంది. dabbu లేనిదే మనిషికి విలువ లేదు. అలానే dabbu ఉంటే ఏదీ లేకపోయినా సరే, కానీ dabbu అనేది ఎలా సంపాదించాలి అని చాలామందికి ఉంటుంది. అలానే కొంతమంది అయితే వారు చాలా కష్టపడుతూ ఉంటారు, కానీ వారి యొక్క కష్టానికి తగిన ఫలితం అస్సలు రాదు. అయితే ఎంత కష్టపడినా కూడా మళ్ళీ జేబులో చిల్లి గవ్వ మిగలదు. అలానే మరికొంతమంది చాలా సంపాదిస్తూ ఉంటారు, కానీ నెల తిరిగేసరికి జేబులో చిల్లి గవ్వ నిలవదు. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంత సంపాదించిన ఒక రూపాయి కూడా మిగలట్లేదు, అలానే ఇంత కష్టపడినా దానికి ఫలితం అనేది తగినంత ఫలితం రావట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలానే ఆర్థికంగా చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు. ఈ సమాజంలో dabbu ఉంటే అన్నీ ఉంటాయి, అన్నీ వస్తాయి. అలానే dabbu లేకపోతే ఏదీ ఉండదు. అందుకని ప్రతి శుక్రవారం కూడా ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవిని ప్రతి ఆడవాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అలానే ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం. ఇక అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించడానికి ఎరుపు రంగుతో పరిహారాలు చేస్తే గనక అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి మనల్ని సంపన్నుల్ని చేస్తారు. ఆర్థికంగా మనకి ఏవైనా సమస్యలు ఉన్నా కూడా అవన్నింటినీ తొలగిస్తారు. రావలసిన ధనాన్ని రాబడి చేస్తారు. అందుకని సంపాదన కోసం, ఐశ్వర్యం కోసం ఆ మహాలక్ష్మీదేవిని అనునిత్యం కూడా ఆడవారు పూజిస్తూ ఉంటారు. అందులోనూ అమ్మవారికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఇష్టమైన పూలు, పండ్లు, ప్రసాదాలు పెడుతూ ఉంటారు. అమ్మవారికి ఎరుపు రంగు పూలు అన్నా, అలానే ఎరుపు రంగు వస్త్రాలు అన్నా, ఎరుపు రంగు అక్షంతలు అన్నా, ఎరుపు రంగు కుంకుమ, అలానే పసుపు కూడా అమ్మవారికి అతి ప్రీతికరం. దాంతోపాటు అమ్మవారు కమలా పువ్వులను కూడా ఎక్కువగా ఇష్టపడతారు. అమ్మవారికి పద్మం అంటే అతి ప్రీతికరం. శుక్రవారం రోజు ఎవరైతే పద్మంతో పూజిస్తారో భక్తి శ్రద్ధలతో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన పురాణాలు, శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే శుక్రవారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఇడిచిన బట్టలను ధరించకూడదు. ప్రతి ఒక్కరు ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా ఉతికిన దుస్తులను ధరించడం వల్ల అమ్మవారు తొందర అనుగ్రహిస్తారు. అలానే ఎప్పుడూ కూడా అంటే శుక్రవారం రోజు కడపకి అంటే మన ఇంటి యొక్క సింహద్వారం యొక్క ప్రధాన ద్వారానికి ఉండే కడప ఉంటుంది, మనం గడప అని కూడా పిలుస్తూ ఉంటాము.
ఆ గడపకి పసుపుని రాయాలి. శుక్రవారం రోజు ఖచ్చితంగా రాయాలి. ఏ రోజు రాసినా రాయకపోయినా శుక్రవారం రోజు మాత్రం సింహద్వారం యొక్క మన గడపకి పసుపుని రాసి కుంకుమతో బొట్లని పెట్టాలి. అలా పెట్టి కొన్ని అక్షంతలు వేసి కొన్ని పువ్వులని కూడా గడప పైన పెట్టాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి. డస్ట్ పట్టనివ్వకుండా చూసుకోవాలి. అలానే ప్రతిరోజు గురువారం రోజు నైటు పడుకునే ముందు మన సింహద్వారాన్ని నీట్గా తుడిచి పడుకోవాలి. అంటే అమ్మవారు రాత్రి సమయంలో మన ఇంట్లోకి వస్తారు అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకని సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి. సింహద్వారానికి ఎదురుగుండా ఏ వస్తువులు పెట్టకూడదు, ముఖ్యంగా రాత్రి సమయంలో. అలా పెట్టి నిద్రించినట్టు అయితే గనక అమ్మవారు మన ఇంట్లోకి రారు అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక అమ్మవారికి రాళ్ళ ఉప్పు అంటే చాలా చాలా ఇష్టం. రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు, ఇంకా గల్లుప్పు అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. అయితే ఏ పేరుతో పిలిచినా కూడా దీని పవర్ అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సముద్రపు ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పుని తీసుకోవాలి. అలానే సాయంకాలం వేళ ఏ మహిళ అయితే నిద్రిస్తుందో ఎప్పుడు బద్దకిస్తూ ఇంట్లో పనులన్నీ కూడా చేయకుండా ఎప్పుడు పడితే అప్పుడు పడుకొని ఉండడం వల్ల అమ్మవారికి చాలా కోపం వస్తుంది. ఏ ఇంట్లో అయినా స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు పడుకోకూడదు. ముఖ్యంగా సాయంకాలం సమయంలో అస్సలు పడుకోకూడదు. అలా సాయంకాలం సంధ్యా సమయంలో పడుకుంటే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. ప్రతి స్త్రీ కూడా సాయంకాలంలో మేల్కొని ఉండి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవాలి. అలానే ఏ ఇంట్లో మహిళ అయితే మహిళ కానీ పురుషులు కానీ పెద్దవాళ్ళని అవమానపరుస్తారో అగౌరవపరుస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎప్పటికీ కలగదు. అలానే ఎవరికి అంటే పేదవారిని ఎవరైతే బాధ పెడుతూ ఉంటారో వారి దగ్గర కూడా లక్ష్మీదేవి నిలవదు. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా అస్సలు ఉండదు. కాబట్టి ఈ యొక్క విషయాలను మీ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడూ కూడా ఎవరిని అవమానించకుండా ఉండండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అయితే శుక్రవారం రోజు ఉదయం కానీ సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత కానీ ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక 2 పిడికెళ్ళ ఉప్పుని తీసుకోండి. ఇప్పుడు మనం చెప్పాం కదా దొడ్డుప్పు అని, ఆ ఉప్పుని తీసుకోండి. తరువాత మీరు పూజకు ఏదైతే పసుపు కుంకుమని వాడతారో, మనం అనునిత్యం కూడా పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆ పూజకు వాడిన పసుపుని కుంకుమను తీసుకోండి. తర్వాత ఆ రాళ్ళ ఉప్పులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు కంటే కొంచెం ఎక్కువైనా పర్లేదు, అంటే హాఫ్ టీ స్పూన్ పసుపు అలానే హాఫ్ టీ స్పూన్ కుంకుమను వేసి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటకు ధూపం వేసి దీపం వెలిగించి చూపించండి. తరువాత ఆ మూటని మన ప్రధాన ద్వారం లేదా సింహద్వారం అని పిలుస్తూ ఉంటాం కదా, ఆ ద్వారానికి ఈ మూటను కట్టండి. అలా కడితే అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు, అలానే ఎంతో ఇష్టమైన వస్తువులు కూడా. అందుకని శుక్రవారం రోజు ఇలా ఎవరైతే కడతారో వారి ఇంట్లోకి అమ్మవారు వస్తారు. డబ్బు ఆకర్షించబడుతుంది, ధన రాబడి జరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది. అంతేకాకుండా మీ ఇంట్లో సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. శుక్రవారం రోజు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు ఖచ్చితంగా కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.